అందరికీ నమస్కారం. నారాయణ జనరల్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద అన్ని రకాల శస్త్రచికిత్సలు ఉచితంగా చేయడం అందరికీ సుపరిచితమే. అలాగే మనకి ఇప్పుడు doctor Sai Subrahmanyam, paediatric surgeon specialist, గత 2.5 సంవత్సరాలుగా అప్పుడే పుట్టిన పురిటి పిల్లలు, తర్వాత పసిపిల్లలు, చిన్నపిల్లల శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు ఇలాంటి అప్పుడే పుట్టిన పిల్లలు, పసిపిల్లలు, పురిటి పిల్లల్లో 75 శస్త్రచికిత్సలు ఇప్పటిదాకా విజయవంతంగా నిర్వహించారు. దాంతోపాటు చిన్నపిల్లలకు సంబంధించిన శస్త్రచికిత్సలు, హెర్నియా, హైడ్రోసిల్, తర్వాత వీటితో పాటు యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్నవి, యానోరెక్టల్ మాల్ఫార్మేషన్స్, తర్వాత ట్రెకియో ఇసోఫేజల్ ఫిస్టులా, తర్వాత కాంప్లికేటెడ్ అటువంటి కంజెనిటల్ డయాఫ్రామాటిక్ హెర్నియా, ఇటువంటి కాంప్లికేటెడ్ శస్త్రచికిత్సలన్నీ ఇంతవరకు చెన్నై లాంటి మహానగరాల్లో లక్షల కొద్ది ఖర్చు పెట్టుకొని అందరూ వైద్యం చేయించుకుంటున్నారు. గత 2.5 సంవత్సరాలుగా సాయి సుబ్రహ్మణ్యం గారు నారాయణ హాస్పిటల్లో ఈ శస్త్రచికిత్సలన్నీ ఆరోగ్యశ్రీ ఉన్న కార్డు ఉన్న వారికి ఉచితంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఈ ఆరోగ్యశ్రీ కార్డు లేని వారికి అతి తక్కువ ఖర్చుతో నిర్వహిస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకి అధునాతనమైన తర్వాత నిష్ణాతులైన వైద్య బృందం ఉండడము, దాంతోపాటు మత్తు వైద్య నిపుణులు కూడా నిపుణులై ఉన్నవారు ఉండడము, దీనిలో మనకి స్పెషల్గా ట్రైనింగ్ అయిన డాక్టర్స్, మత్తు వైద్య నిపుణులు కృష్ణ చైతన్య గారు, తర్వాత అలాగే హరిత, రజిత, వీళ్ళు వైద్య బృందం అంతా ఉండడం వల్ల ఇది సాధ్యమవుతుంది. దీంతోపాటు 20 పడకల అత్యాధునిక లెవెల్ 3 NICU ఉండడము, డాక్టర్ గోకుల్ కృష్ణ ఆధ్వర్యంలో 24/7 పీడియాట్రిక్ డాక్టర్స్ సహకారంతో, తర్వాత మత్తు వైద్య నిపుణుల సహకారంతో ఈ శస్త్రచికిత్సలన్నీ విజయవంతంగా నిర్వహింపబడి అందరూ కూడా బాగా అవుతున్నారు.
ఓకే, నమస్కారం అండి. నా పేరు doctor Sai Subrahmanyam, consultant paediatric surgeon అండి. నేను గత 2.5 సంవత్సరం నుంచి మన హాస్పిటల్లో సేవలు అందిస్తున్నాను. సో ఈ 2.5 సంవత్సరంలో మనం more than 600 to 700 cases పుట్టిన పురిటి పిల్లలు, అంటే అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 18 ఏళ్ళ పిల్లకాయల వరకు సర్జరీలు చేశాము. 75 కేసెస్ పుట్టిన పిల్లలకి ఆపరేషన్ చేశాము. అండ్ మోస్ట్ ఆఫ్ the ఎక్కువ మందికి ఆరోగ్యశ్రీలో ఉచితంగానే వైద్యాలు అందిస్తున్నాము. నేను రానంత వరకు ఎక్కువ అన్ని కేసులు చెన్నైకి వెళ్ళేది. సో ఇప్పుడు ఇప్పుడు మనం చేసిన కేసు నెల్లూరులోనే ఇదే మొదటిసారి చేయడము. ఈ బాబు పుట్టినప్పుడు ఫస్ట్ 3 మలద్వారం ఉండేది. సో మలద్వారానికి పేగులకు సంబంధించిన నరాలు లేకపోవడం వల్ల బాత్రూమ్ రెగ్యులర్గా పోయేవాడు కాదు. సో దానివల్ల పొట్ట ఉబ్బరం వచ్చి బరువు పెరగకపోవడము, వాంతులు అట్లా ఉండి జరిగేది. అప్పుడు నెల్లూరులోనే వాళ్ళు 2019లో 3 నెలల వరకు ఎక్కడికి వెళ్ళాలో తెలియక నెల్లూరులోనే తిరుగుతుండేవాళ్ళు. లాస్ట్కి చెన్నైకి వెళ్ళి కోలాసం చేయించుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బాబు పొట్టపై నుంచి బాత్రూమ్కి వెళ్తుండేవాడు. ఇప్పుడు ఈ పరిస్థితిని వాళ్ళకి అర్థం కాక ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఉన్నతాధికారుల దగ్గర సహాయం తీసుకొని మన నారాయణ హాస్పిటల్కి వచ్చారు. సో ఇప్పుడు ఈ బాబుకి మనం ఏం చేసామంటే ఆ పేగుని కోలాస్టమీ ఏదైతే ఉందో మొత్తం డిస్మాంటిల్ చేసి నార్మల్ మలద్వారం దగ్గర పేగుని తీసుకొచ్చి శస్త్రచికిత్స చేశాము. ఇప్పుడు ఆ బాబు బాగున్నాడు. సో నెల్లూరులోనే ఇది మొదటిసారి జరగడం. సో అందరూ పేరెంట్స్ వెరీ హ్యాపీ. అండ్ ఆరోగ్యశ్రీలో ఉచిత ఎన్టీఆర్ వైద్య సేవ కింద మనం ఉచితంగానే వైద్యం నిర్వహించాము. సో ఇటువంటి వైద్యం కోసం మరి ఇతర పెద్ద పెద్ద చెన్నై, హైదరాబాద్, గుంటూరు అటు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన నెల్లూరులోనే ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా వైద్యం చేసుకోవచ్చు. ఇన్కేస్ ఎన్టీఆర్ వైద్య సేవ లేకపోతే తక్కువ ఖర్చుతోనే మనం ఉచిత వైద్యం చేస్తున్నాము. సో దయచేసి అందరూ సద్వినియోగపరచుకోవాలి. సో ధన్యవాదాలు. సో.
నమస్తే, నా పేరు డాక్టర్ హరిత. ఇక్కడ అనెస్థీసియా డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను నారాయణలో. ఈ సర్జరీ, పీడియాట్రిక్ సర్జరీ అనేది చాలా రిస్క్తో సంబంధించిన విషయం. ముఖ్యంగా మత్తు పరంగా కూడా చాలా హై రిస్క్ ఉంటుందన్నమాట. ఇలాంటి సర్జరీస్ అన్నీ నారాయణలో అనెస్థీసియా డిపార్ట్మెంట్లో చాలా వెల్ ట్రైన్డ్ అనెస్థీసియాలజిస్ట్ ఉన్నారు. దాంతోపాటు దానికి అవసరమైన అత్యాధునిక పరికరాలు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మేము ఇక్కడ ఇట్లాంటి హై రిస్క్ కేసెస్ అన్నిటికీ ఒక్క అనెస్థెటిస్ట్ కాకుండా ఇద్దరు అనెస్థెటిస్టులు అదే కేసుకి స్పెసిఫిక్గా ఉంటూ మంచి కేర్ అందిస్తాము. దీంతోపాటు పోస్ట్ ఆపరేటివ్గా తర్వాత సర్జరీ తర్వాత నొప్పి అది లేకుండా కూడా చాలా ఎక్కువ కేర్ తీసుకోవడం వల్ల త్వరగా రికవర్ అవుతారు ఇలాంటి కేసెస్. సో అందరూ నారాయణ హాస్పిటల్లో ఈ సర్వీసెస్ అన్నీ కొంచెం అవేర్నెస్ పెరిగితే ఇవన్నీ యూటిలైజ్ చేసుకోవడానికి బాగుంటుంది.
నమస్కారం అండి. నా పేరు గిరినాయుడు, అమ్మవారిపాలెం. అయితే ఎస్టీ కాలనీలో ఈ కొలెస్ట్రాల్ ఇదితోటి గత కొన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు. ఇది లక్షలతో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి వాళ్ళు ఎస్టీలు రూపాయి కూడా పెట్టుకోలేని స్టేజీలో ఉన్నప్పుడు గత అక్కడ మన పొదలకూరు మండలం పొదలకూరులో కిడ్నీకి సంబంధించి డయాలసిస్ ఓపెన్ చేయడానికి సత్యకుమార్ యాదవ్ మినిస్టర్ గారు వచ్చారు. వారు చొరవతో అక్కడ పరిచయం చేయక ఇట్లా పరిస్థితి ఉందంటే వారు నారాయణ హాస్పిటల్కి డీసీ సుధీర్ బాబు గారి ద్వారా, ఆరోగ్యశ్రీ ద్వారా ఈ యొక్క ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేశారు. అయితే మన పీడియాట్రిక్ సర్జన్ సాయి సుబ్రహ్మణ్యం సారు దీన్ని చాలా విజయవంతంగా సక్సెస్ఫుల్గా చేశారు. ఇది చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడ ఫస్ట్ టైం ఇది చేయడం అని వారు ప్రశంసించారన్నమాట. అయితే ఈ యొక్క ఆపరేషన్ ద్వారా వాళ్ళకి చాలా అద్భుతంగా జరిగింది. వాళ్ళు ఎప్పుడు ఈ యొక్క రుణాన్ని మర్చిపోలేరు. ఈ మొదటగా సత్యకుమార్ సార్కి thanks తెలుపుకుంటూ, అలాగే ఈ యొక్క ఆపరేషన్ సక్సెస్ఫుల్గా రన్ చేసినటువంటి సాయి సుబ్రహ్మణ్యం సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే నారాయణ కాలేజీ యాజమాన్యాన్ని కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you everyone.
Himalaya public school ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు: ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English Medium High School, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.